జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఒక అందమైన ఆలయం గురించి తెలుసుకుందాము. అది ప్రకృతి అందాల మధ్యలో అందమైన జలపాతం దగ్గర కొలువైన ఈ ఆలయము ఎంతో మహిమాన్వితమైన ఆలయం. ఈ ఆలయ విశేషాలను తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని పూర్తిగా చూడడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? ప్రకృతి ఆహ్లాదకరమైన వాతావరణంలో అందమైన జలపాతాల మధ్యలో కొలువైన ఈ ఆలయం పేరు శ్రీ నెమలిగుండ్ల రంగనాథస్వామి ఆలయం. ఈ ఆలయం ఇక్కడ ఎలా వెలిసింది, ఈ ఆలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాము. స్వామివారు ఎక్కడ వెలిసినా ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడి ఉంటుంది. ఎందుకంటే ఎన్నో బాధలు కష్టాలతో వచ్చిన భక్తులు అక్కడ చుట్టూ ఉండే ప్రకృతిని, స్వామివారిని దర్శనం చేసుకుంటే వాళ్ళ మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ స్వామివార్లు ఒక అందమైన ఆహ్లాదకరమైన ప్రకృతి ప్రదేశాలలోనే కొలువై ఉంటారు. ఇప్పుడు మనం చూడబోయే ఈ నెమలిగుండ్ల రంగనాథ స్వామి ఆలయం కూడా ప్రకృతి అందాల మధ్యలో అందమైన జలపాత దారలతో ఇక్కడ స్వామివారు వెలిశారు. ఈ ఆలయానికి ముందుగా ఎలా వెళ్ళాలంటే, ఈ ఆలయం వెళ్ళడానికి గిద్దలూరు నుండి ప్రతి శనివారము ఆర్టీసీ వాళ్ళు ఒక ప్రత్యేక బస్సు వేశారు. ఇక్కడ శనివారం మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఇది నల్లమల్ల అడవులలో ఉంది కాబట్టి మిగిలిన రోజులలో ఈ ఆలయాన్ని తెరచరు. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే శనివారం మాత్రమే ఈ ఆలయ దర్శనానికి వెళ్ళండి. ఉదయము 5 గంటల నుండి ఈ బస్సులు బయలుదేరుతాయి. ప్రైవేట్ వాహనాల్లో వచ్చేవాళ్ళు కంభం మీదుగా అయితే అనకాపల్లి నుండి జి పుల్లల చెరువు మీదుగా స్వామివారి క్షేత్రాన్ని చేరుకోవచ్చు. అదే గిద్దలూరు నుండి అయితే అంబవరం మీదుగా 20 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే స్వామివారి క్షేత్రం చేరుకోవచ్చు. మేము కూడా మా ఫ్రెండ్స్ మందరము కలిసి శనివారం రోజు నంద్యాల నుండి గిద్దలూరు మీదుగా శ్రీ నెమలిగుండ్ల రంగనాథ స్వామి ఆలయానికి బయలుదేరాము. ఈ ఆలయానికి వర్షాలు పడిన తర్వాత వెళితే అక్కడ మనము అందమైన జలపాతాన్ని చూడవచ్చు. ఇప్పుడు మేము వెళ్ళింది కూడా వర్షాకాలంలోనే అండి. వర్షాలు బాగా పడడం వల్ల ఇక్కడ ఎంతో అందమైన జలపాతాన్ని చూడవచ్చు. ఇక్కడ కొండల కోనలలో నుంచి ప్రవహించిన ఈ జలపాతం నీటిలో స్నానం చేయడం వల్ల రోగాలు కూడా తగ్గుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసము. పిల్లలు పెద్దలు అందరూ వస్తే ఈ ప్రకృతి అందాలని ఎంతో బాగా ఆనందించవచ్చు.
ఇంతకీ ఈ ఆలయానికి నెమలిగుండ్ల రంగనాథ స్వామి ఆలయం అనే పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. నల్లమల్ల అటవీ ప్రాంతంలో మయూర మహర్షి ఆశ్రమం ఏర్పరచుకుని మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేస్తూ తదేక దీక్షతో తన ముక్కు పుడకతో ఒక గుండమును తవ్వి మట్టిని బయటికి తీయడంతో మరుసటి రోజు సూర్యోదయానికి గుండము జలంగా మారిందని ప్రతీతి. నెమలిముఖ ఆకారంలో ఉన్న మహర్షిచే నిర్మితమైనందున నెమలిగుండం అని పేరు సార్థకమైంది. ఈ ప్రదేశంలోనే మహావిష్ణువు రంగనాయక స్వామిగా వెలయడంతో నెమలిగుండ్ల రంగనాయక స్వామి క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. మయూర మహర్షి కోరిక మేరకు నెమలిగుండం పక్కనే పడమటి కొండపైన స్వయంభువుగా వెలసిన విష్ణువు భక్తుల పాలిట ఆరాధ్య దైవంగా, వేలాది కుటుంబాల ఇలవేలుపుగా పూజలందుకుంటున్నాడు. భూలోకంలో చేరిన విష్ణువును వెతుక్కుంటూ వైకుంఠము నుంచి వచ్చిన లక్ష్మీదేవి స్వామిపై అలిగి అక్కడే ఆలయానికి దగ్గరలో కొండపైన అమ్మవారు శిలగా మారి బాధపడుతూ ఉంటుందని, అక్కడ కొంత దూరంలో బొట్టు బొట్టుగా ప్రవహించే నీరు అమ్మవారి కన్నీరు అని చరిత్ర చెబుతుంది. ఇప్పటికీ అలాగే ఉండడం ఆలయ వైశిష్ట్యం, గొప్పతనం. ఏ క్షేత్రంలో కనిపించని అరుదైన పవిత్రత, గొప్పదనము నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయంలో ఉంటుంది. అంటూ ముట్టు ఉన్నవారు ఆలయం వద్దకు వస్తే తేనెటీగలు దాడి చేస్తాయి. ప్రతి సంవత్సరము చైత్రమాసంలో బహుళ పాడ్యమి, విధియ, తదియ ఈ 3 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. మొదటి రోజు అంకురార్పణ, రెండవ రోజు స్వామివారికి లీలా కళ్యాణోత్సవము, మూడవ రోజు తెప్పోత్సవము, దివ్య రథోత్సవం మొదలైన కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి. అలాగే మార్గశిర కృష్ణపక్ష దశమి ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో స్వామివారి ప్రీతి కోసం 1008 కలశములతో మహాసంపన్నం, తదుపరి మహాసుదర్శన యాగము నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ ఈ విశిష్ట కార్యక్రమంలో పాల్గొని శ్రీ రంగనాయక స్వామి ఆశీస్సులు పొందుతారు. మీరు కూడా తెలుసుకున్నారు కదా, ప్రకాశం జిల్లా గిద్దలూరుకు సమీపంలో ఉన్న శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయం విశేషాలు. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. అందమైన ప్రకృతి, అందమైన జలపాతాల మధ్యలో వెలసిన ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించండి. ఎంతో ఆనందాన్ని పొందుతారు. మనస్సుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఈ ఆలయంలో దర్శించాలంటే ఖచ్చితంగా వర్షాలు పడిన తర్వాత ఈ ఆలయాన్ని దర్శిస్తే ఈ అందమైన జలపాతాన్ని తప్పకుండా చూడగలుగుతారు. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching this video. Please subscribe my channel.